చాలా ప్రాంతాల్లో వస్తున్నట్టు కంప్లైంట్స్ ఎలా అంటే, మహిళలు ఒకప్పుడు మహిళలను చూసిన వెంటనే చెయ్యి ఆపిన వెంటనే బస్సు ఆపేవాళ్ళు. అలాంటిది ఇవాళ మహిళలకు ఉచితంగా చేసిన తర్వాత, బస్సు ప్రయాణం ఉచితం చేసిన తర్వాత మహిళలను చూసినారంటే కన్నా ఇంకా కాస్త ఫాస్ట్గా బస్సులు అక్కడి నుంచి కూడా ఆపకుండా వెళ్ళిపోతున్నారనేది ప్రధానంగా వాస్తవాలు. ఇవన్నింటినీ కూడా ఇవాళ శ్రీకాళహస్తిలో కూడా ఏకంగా బస్సులో మహిళలందరూ ఎక్కారని చెప్పిన కోణంతో కంప్లీట్గా బస్సు బ్రేక్ డౌన్ అయిపోయింది, ఆగిపోయిందంటే కూడా నడి రోడ్డు పైన బస్సును ఆపేశారు. దీంతో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అంటే ఇదంతా కూడా చేస్తుంది ఎలా అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే రకంగానే కొంతమంది ఈ రకంగా వ్యవహరిస్తున్నారు. ఆ వీడియో నేను పైన మీకు పోస్ట్ చేస్తాను, చూడండి.
ఎవరైనా చెప్పండి అక్క. చెప్ప చెప్పండి అక్క.
వీడియో వీడియో స్టార్ట్ అను.
చెప్పలే.
మేము బస్ ఎక్కాక డ్రైవర్ కండక్టర్ గారు ఫస్ట్ చెప్పారు బ్రేక్ డౌన్ ఉంది బండి అని. మళ్ళీ డ్రైవర్ వచ్చి బ్రేక్ డౌన్ ఉంది అందరు దిగేయండి అమ్మా అని అందరినీ దింపేశారండి.
ఇంకోటి ఎవరా? ఎవరైనా చెప్పండి అక్క.
బస్సు ఎక్కినాక చెప్పినారు.
అని చెప్పేస్తున్నాడు. బస్సు రిపేర్ అని చెప్తున్నాడు. అటువంటిప్పుడు ఫ్రీ బస్సులు ఎవరు వేయమన్నారు? మేము వేయమని చెప్పావా? ఆ? ప్రతి ఒక్క.